జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీమద్రామాయణము సుందరకాండ ముప్పై ఏడవ సర్గ ప్రారంభము. అందరికీ కూడా చిన్న విన్నపము, దయచేసి ఈ రామాయణం వినే అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయడమే కాకుండా మీ వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టగలరని మనవి. అదేవిధంగా జై శ్రీరామ్, జై హనుమాన్ అనే ఒక కామెంట్ కూడా చేయగలరని ప్రార్థన. ఇక మన రామాయణంలోకి వెడితే ముప్పై ఏడవ సర్గ ప్రారంభము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. హరి ఓం. హనుమంతుడు చెప్పిన మాటలన్నీ కూడా విన్న సీతాదేవి హనుమతో ఈ విధముగా అందిట. హనుమా, రాముడు జీవించి ఉన్నాడు అని చెప్పావు, కానీ రాముడు నా గురించి శోకిస్తున్నాడని చెప్పావు. రాముడు జీవించి ఉన్నందుకు సంతోషించాలో లేదా నా గురించి శోకిస్తున్నందుకు దుఃఖించాలో కూడా అర్థం కావటము లేదు.
మనిషికి ఎక్కువ సుఖము వచ్చినా లేదా ఎక్కువ దుఃఖము వచ్చినా తట్టుకోలేడు. అదే దైవలీల. ఆ దైవలీలను దాటడము ఎవరికీ శక్యము కాదు.
మా ప్రమేయము లేకుండానే నేను, రాముడు, లక్ష్మణుడు ఇలా ఎన్నో కష్టాలు పడుతున్నాము, ఎన్నో బాధలు పడుతున్నాము.
అక్కడ రాముని శోకము, ఇక్కడ నా శోకము ఎప్పుడు అంతమవుతుందో కదా. రాముడు లంకకు వచ్చి రావణుడిని చంపి నా కష్టములను ఎప్పుడు తీరుస్తాడో కదా. రావణుడు నాకు ఒక సంవత్సరము గడువు ఇచ్చాడు. అందులో పది మాసములు గడిచిపోయినది. ఇక రెండు మాసములు మాత్రమే మిగిలి ఉన్నది. ఈ రెండు మాసములలో రాముడు వచ్చి నన్ను రక్షించడము సాధ్యమా? ఓ హనుమా, నీవు వెళ్ళి రామునితో చెప్పు, నీ సీత కేవలము రెండు మాసములు మాత్రమే ప్రాణములతో ఉంటుంది అని చెప్పు. రావణుడి తమ్ముడు అయిన విభీషణుడు అనువాడు సీతను రామునికి ఇచ్చివేయి అని ఎంత చెప్పినా కూడా రావణుడు వినడం లేదు. నన్ను రామునికి అప్పగించుటకు రావణుడు ఎంత మాత్రమూ అంగీకరించడం లేదు. రావణుడికి మృత్యువు ఆసన్నమైంది. అందుకే ఈ ప్రకారము ప్రవర్తిస్తున్నాడు. ఓ హనుమా, రావణుడి తమ్ముడైన విభీషణుని కుమార్తె నల అనే పేరు కలది స్వయముగా నా వద్దకు వచ్చి ఈ విషయము చెప్పింది. హనుమంతుడా, నా ఈ ఆందోళన అర్ధరహితంగా తోస్తూ ఉంది. రాముడు తప్పకుండా వచ్చి నన్ను రక్షిస్తాడు అని నా అంతరాత్మ ఘోషిస్తూ ఉంది. నేను ఇక్కడ ఉన్నానని తెలిసిన తరువాత రాముడు క్షణకాలము కూడా ఊరుకోడు. రామునిలో ఉత్సాహము, పరాక్రమము, పురుష ప్రయత్నము, బలము అన్నీ కూడా ఉన్నాయి. రాముడు తప్పకుండా వస్తాడు, నన్ను రక్షిస్తాడు అని సీతాదేవి చెబుతూ ఇంకా ఈ విధముగా చెబుతుంటారు రాముడి గురించి. ఏ రాముడు అయితే జనస్థానములో పదునాలుగు వేల మంది రాక్షసులను ఒంటి చేత్తో చంపాడో ఆ రాముడికి ఏ రాక్షసుడు భయపడడు? రాముడు ఎన్ని కష్టములు వచ్చినా ఓర్పుతో సహిస్తాడు. రాముడు ఎవరికీ దేనికి కూడా భయపడడు. రాముడి పరాక్రమము గురించి, మనోధైర్యము గురించి నాకు బాగా తెలుసు అని ఉద్వేగంతో పలికింది సీతాదేవి. సీతాదేవి మాటలను విన్న హనుమంతుడు సీతతో ఇలా అన్నాడుట. అమ్మా సీతాదేవి, దీనికి అంత ఆలోచించాలా? రా అమ్మా, వచ్చి నా వీపు మీద కూర్చో. నిన్ను క్షణకాలములో సముద్రము దాటించి రాముని వద్దకు చేరుస్తాను. నన్ను నమ్ము. అమ్మా సీత, నిన్నే కాదు ఈ లంకను రావణుడితో సహా పెకలించి తీసుకొని పోగలను. నాకు అంత శక్తి ఉంది. ముందు నిన్ను రాముని వద్దకు చేరుస్తాను. తరువాత రాముడు వచ్చి ఈ రావణుడిని సంహరిస్తాడు. రాముడు నిన్ను ఎప్పుడు చూస్తానా అని తహతహలాడుతున్నాడు. అందుకని నిన్ను ఇప్పుడే రాముని వద్దకు చేరుస్తాను. రా అమ్మ, వచ్చి నా వీపు మీద కూర్చో. మనము రాముని వద్దకు వెళదాము. ఆకాశ మార్గములో ప్రయాణమే చేసి సముద్రమును దాటుదాము.
ఈ లంకలో ఉన్న రాక్షసులు ఎవ్వరూ మనలను అనుసరించలేరు. ఆ భయము నీకు వద్దు. ఓ సీతాదేవి, నిన్ను రావణుడు ఏ ప్రకారముగా ఆకాశ మార్గంలో ఇక్కడికి తీసుకువచ్చాడో అదే ప్రకారముగా నేను నిన్ను ఆకాశ మార్గంలో కిష్కింధకు తీసుకుని వెళ్తాను అని అన్నాడు హనుమంతుడు. హనుమంతుడి మాటలు విన్న సీతాదేవికి ఆశ్చర్యము కలిగింది. సంతోషము, సందేహము ఒక్కసారిగా కలిగాయి. అంత దుఃఖంలో కూడా సీతాదేవికి చిన్నగా నవ్వు వచ్చిందిట. హనుమంతునితో ఈ విధముగా పలికిందిట. ఓ వానరమా, నీవు నన్ను మోసుకొని సముద్రమును దాటుతావా? నూరు యోజనముల దూరము నన్ను ఎలా మోసుకుని పోగలవు అని అనుకుంటున్నావు? దీనిని బట్టి నీవు నిజంగా వానరుడవు అని నిరూపణ అయ్యింది అంటూ సీతాదేవి చిన్న పిల్లి అంత ఆకారంలో ఉన్న హనుమంతుడిని తెరిపారా చూసిందిట. ఎంత చిన్న శరీరం గల నువ్వు నన్ను నూరు యోజనములు మోసుకొని పోయి సముద్రమును దాటించగలవా? నన్ను రాముని వద్దకు తీసుకుని పోగలవా అని నీవు ఎలా అనుకుంటున్నావు? ఇది నీకు సాధ్యమా కాదా అని కూడా నీకు తెలియదా అని చిన్నగా నవ్విందిట సీతాదేవి. హనుమంతుడు దానిని తీరని అవమానంగా భావించారుట. ఈమెకు నా బలము, శక్తి, నా మాయారూపము తెలియవు. ఇప్పుడు నేను నా శక్తి ఏమిటో చూపించి ఈమెను నమ్మిస్తాను అని మనసులో అనుకున్నాడు హనుమంతుడు. వెంటనే లేచి నిలబడ్డారట. తన నిజస్వరూపమును సీతాదేవికి చూపించారట. నేల మీద నిలబడి అలా అలా ఆకాశములోకి పెరిగిపోతున్నారట హనుమంతుడు. సీతాదేవి ఆశ్చర్యంగా చూస్తూ ఉందిట. నేల మీద కాళ్ళు, ఆకాశములో తల, మేరు పర్వతము మాదిరి ప్రకాశిస్తున్నారట హనుమంతుడు. తల పైకి ఎత్తి చూస్తున్న సీతతో ఇలా అన్నారట హనుమంతుడు. అమ్మా సీత, ఇప్పుడు తెలిసిందా నాకు ఈ లంకనే పెకలించుకుని పోగల శక్తి ఉందని? కాబట్టి నీ మనసులో ఉన్న సందేహమును వదిలిపెట్టి వచ్చి నా వీపు మీద కూర్చో. నేను ఈ క్షణంలోనే రాముని చెంతకు చేరుస్తాను అని అన్నారట హనుమంతుడు. భూమి మరియు ఆకాశాలు ఒకటిగా వెలుగొందుతున్న వాయుపుత్రుడు హనుమంతుడిని చూసి సీతాదేవి ఇలా అందిట. ఓ వాయుపుత్ర హనుమ, నీ బలము, పరాక్రమము, నీ శక్తి, నీ గమన వేగము అన్నీ నాకు పూర్తిగా తెలిసాయి. నీ వంటి వాడికి కాక మరొకడికి ఈ సముద్రమును దాటడం సాధ్యమా? ఏదో స్త్రీ చాపల్యము వలన అలా అన్నానే కానీ నీవు నన్ను నీ వీపు మీద మోసుకుని పోయి రాముని వద్దకు చేరుస్తావని నాకు తెలుసు. కానీ ఇప్పుడు మనము రామకార్యం ఎలా నిర్వర్తించాలా అని ఆలోచించాలి. నేను నీతో రావడం అంత మంచి పని కాదు. నీవు వాయువేగముతో పోగలవు, కానీ నీ వేగమును తట్టుకొని నీ వీపు మీద కూర్చునే శక్తి మాత్రము నాకు లేదు కదా. నీవు వాయువేగంతో పోతుంటే నీ వీపు మీద ఉన్న నేను ఆ వేగమునకు తట్టుకోలేక కళ్ళు తిరిగి సముద్రంలో పడిపోతానేమో అని భయంగా ఉంది. అలా పడిపోయినప్పుడు నేను సముద్రంలో ఉన్న జలచరములకు ఆహారము అవుతాను కదా. అదే కాకుండా నువ్వు నన్ను తీసుకుని పోతుంటే ఈ రాక్షసులు నిన్ను వెంబడిస్తారు కదా.
రాక్షసులు నిన్ను నన్ను ఆయుధములతో చుట్టుముట్టినప్పుడు నిన్ను నీవు రక్షించుకోవడమే కాకుండా నీవు నన్ను కూడా రక్షించవలసి ఉంటుంది. నువ్వు ఆకాశంలో క్రూరులైన రాక్షసులతో యుద్ధం చేయవలసి ఉంటుంది. అప్పుడు నిన్ను నువ్వు రక్షించుకుంటావా? నీ వీపు మీద ఉన్న నన్ను రక్షిస్తావా? నిన్ను నువ్వు రక్షించుకుంటూ నన్ను కూడా రక్షిస్తూ సముద్రము మీద ఎలా ప్రయాణం చేస్తావు? కష్టం కదా. అంతేకాదు, నువ్వు రాక్షసులతో యుద్ధం చేస్తుంటే నేను నీ వీపు మీద నుండి కింద పడిపోయే అవకాశం ఉంది కదా. ఆ సమయంలో రాక్షసులు తిరిగి నన్ను పట్టుకొని రావణుని వద్దకు చేరుస్తారు, లేదా కసికొద్దీ దారిలోనే నన్ను చంపేస్తారు, లేదా నన్ను తీసుకుని పోయి మీకు ఎవరికీ తెలియని ప్రదేశంలో దాచిపెడతారు. అప్పుడు నేను ఎక్కడున్నది మీకు తెలియడం చాలా కష్టం కదా. అదీ కాకుండా నువ్వు రాక్షసులతో యుద్ధం చేస్తున్నప్పుడు నువ్వే జయించవచ్చు, లేదా రాక్షసులు జయించవచ్చు. యుద్ధములో జయాపజయాలు దైవాధీనాలు కదా. కాబట్టి అట్టి పరిస్థితులలో నన్ను రాముని వద్దకు చేర్చడం అన్న నీ ప్రయత్నం సఫలం కాదు. నువ్వు లంకలో ఉన్న రాక్షసులు అందరినీ సంహరిస్తావని నాకు తెలుసు. నువ్వే అందరు రాక్షసులను చంపేస్తే రాముని పరాక్రమమునకు కీర్తికి ముప్పు వాటిల్లుతుంది కదా. ఇవన్నీ ఆలోచిస్తే నేను నీతో రావడం అంత మంచి పని కాదు. కాబట్టి రాముడు వచ్చి రావణుడితో యుద్ధం చేసి రావణుడిని సంహరించి నన్ను తీసుకొని పోవడమే మంచి పద్ధతి. రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, వానరులు వీరి జీవితాలు నా మీదనే ఆధారపడి ఉన్నాయి. నేను కనుక దారి మధ్యలో సముద్రంలో పడి చనిపోతే, లేక మరలా రాక్షసుల చేతిలో పడితే వీరందరూ ప్రాణత్యాగము చేసే అవకాశం ఉంది కదా. అదే కాకుండా నేను మొదటి నుండి పతివ్రతాధర్మమును అనుసరిస్తున్నాను. అందుకని నేను పరపురుషుని శరీరమును తాకను. నన్ను తీసుకొని వచ్చినప్పుడు రావణుడి శరీర స్పర్శ నాకు తగిలింది కదా అని నీకు సందేహము రావచ్చు. రావణుడు నన్ను బలాత్కారముగా తీసుకొని వస్తున్నప్పుడు నేను అశక్తురాలిని, నిస్సహాయురాలిని. నన్ను నేను రక్షించుకునే పరిస్థితిలో నేను లేను. నా ప్రమేయము లేకుండా జరిగింది. దానికి నేను బాధ్యురాలిని కాను. కాబట్టి రాముడు సైన్య సమేతంగా వచ్చి నన్ను తీసుకుని వెళ్ళడమే యుక్తము అని నా అభిప్రాయము. రాముడు తప్పకుండా రావణుడితో యుద్ధము చేసి గెలుస్తాడు. రాముని పరాక్రమములు నాకు తెలుసు. దేవ, దానవ, గంధర్వ, నాగ రాక్షసులు ఎవరో రాముని ఎదుట నిలువలేరు. రామలక్ష్మణులు ధనుస్సులు ధరించి యుద్ధరంగంలో నిలబడితే వారిని ఎదిరించడం సాక్షాత్తు ఆ దేవేంద్రునికి కూడా సాధ్యము కాదు. కాబట్టి నీవు పోయి రామునితో నా ఉనికిని గురించి చెప్పి వారిని ఇక్కడికి తీసుకొని రా. రాముని మనస్సుకు నా మనస్సుకు సంతోషం కలిగించమని ఈ విధముగా సీతాదేవి హనుమంతుడికి నచ్చ చెప్పిందిట. ఇలా శ్రీమద్ రామాయణము సుందరకాండ ముప్పై ఏడవ సర్గ సంపూర్ణము. ఆ శ్రీరాముని యొక్క పాదపద్మాలకు నమస్కరిస్తూ హరి ఓం తత్సత్.